ఎన్నికలలో ఏదో విధంగా గెలవాలని అనాలోచితంగా హామీలు ఇచ్చి ఆ రోజు ఆలోచన లేకుండా కేవలం గెలుపు కావాలన్న ఉద్దేశంతో ఇతర రాష్ట్రాల్లో అమలుపరిచిన పథకాలు ఈ రాష్ట్రంలో అమలుపరిచిన పథకాలకు రెండింతలు, మూడింతలు, నాలుగింతలు, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అంటూ అసహ్యంగా ప్రచారం చేసుకొని ఇప్పుడు అవి అమలు పరచలేని దీనావస్థలో నువ్వు ఉంటూ ప్రజలు ఆలోచించాలా? ఆ రోజు ప్రజలు అడిగారా నువ్వు ఈ సూపర్ సిక్స్ను? అడగలేదు కదా. నీకు అత్యంత ఆప్తుడు, నీ విజయంలో కీలక పాత్ర వహించే ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ కూడా, మీరు కూడా అనాలోచితంగా వరాలు కురిపిస్తున్నారు. మరి ఏంటి ఇది, మీకు ఆలోచన కలగడం లేదా అని మిమ్మల్ని ప్రశ్నిస్తే మీరేమన్నారు? అదే నా సాహసం, సంపద సృష్టి చేయగల వ్యక్తిని. ఇది విశ్వామిత్ర సృష్టి చేసే కరెన్సీ చెల్లుబాటు కదా కదా. విశ్వామిత్రుడు ఆనాడు విశ్వామిత్ర సృష్టి చేసి ఏం చేశాడు? ఇది ఇప్పుడు నీ పరిస్థితి అంతే. ఇలాగే 5 ఏళ్ళు గడుపు, ప్రజలు చేయవలసింది అప్పుడు ఆలోచిస్తారు, ఇప్పుడు కాదు సీరియస్గా ఆలోచించేది. ఓకే.